నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మి. Welcome to Prem Sadan. ఈరోజు మనం చికెన్తో keema చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 4 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా మగ్గే వరకు స్టవ్ మీద ఉడికించుకోవాలండి. ఈలోపు నేను chicken తీసుకుని బాగా కడిగి చాపర్లో వేసి ఇలా తిప్పుకుంటున్నానండి. keema చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 400 గ్రాములు chicken తీసుకున్నానండి. keema చేసేసుకున్నాను. ఈలోపు మనకి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయండి. ఈ కీమాని దీనిలో వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టుకుని 2 మినిట్స్ ఉడికించుకుందామండి. సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయే వరకు కూడా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు నేను 2 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. ఈ ChickenKeema అచ్చం కోడిగుడ్డు పొరుట్లాగానే ఉంటుందండి. చూడటానికి మాత్రం టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. మా చెట్టు నుంచి కొద్దిగా కరివేపాకు తీసుకొచ్చి వేసుకుంటున్నానండి. కొత్తిమీర లేదండి, అందుకనే నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఈ చికెన్ కీమాని మనం బౌల్లోకి తీసేసుకుంటున్నామండి. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.